మేషరాశి వారికి ఏడు ఎనిమిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా మేషరాశి వారికండి రెండు కోరికలు తీరబోతున్నాయి. ఈ రెండు కోరికలు తీరటంతో పాటు మీరు కుబేరులాగా మారబోతున్నారు. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. ఆర్థికంగా మీకు బాగా కలిసొస్తుంది. అన్ని కష్టాల నుంచి మీరు బయటపడతారు. అలానే కాకుండా కొంచెం ఏంటంటే కనుక మీకు ఈ రెండు రోజులు కూడా అనుకూలిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఫైనాన్షియల్గా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మీ ఇంటి పరంగా కావచ్చు, కొంచెం కలిసొచ్చే కాలం కాబట్టి మీరైతే శుభ ఫలితాలని చూస్తారు. మీకేంటంటే కనుక ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. అందరూ కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, ప్రోత్సహిస్తారు. ఇంకా మీరు పనుల్లో ముందుకు వెళతారు, జాబులో ఇంకా సక్సెస్ని చూస్తారు. అలానే కాకుండా ఏంటంటే కొత్త బిజినెస్ చేయాలనుకునే వారికి కూడా మంచి ఆదరణ, అభిమానం లభిస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. మీరేంటంటే కనుక బిజినెస్ చేయాలని నలుగురితో చర్చించినప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏంటంటే కనుక ఎంకరేజ్ చేస్తారు, కానీ డిస్కరేజ్ అయితే చెయ్యరండి. అంటే చెయ్యకు, అది వేస్ట్ ఇలా అనకుండా ఏంటంటే చేసుకో, సక్సెస్ అవుతావు అన్నట్టుగా ఏంటంటే సలహాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక ఇక్కడ మీ పెద్ద రెండు కోరికలు ఏంటంటే కనుక ఒకటి బిజినెస్ చేయడం, అలానే కాకుండా ఇంకా మీ పర్సనల్గా ఏవైనా సరే కోరికలు ఉన్నాయి అంటే సంతానానికి సంబంధించింది కావచ్చు, మీ పెళ్ళికి సంబంధించింది, ఉద్యోగానికి సంబంధించింది, ప్రమోషన్కి సంబంధించిన ఇలాంటి కోరిక అయితే ఖచ్చితంగా తీరబోతుంది.
ఇలా తీరుతుంది.
అలానే కాకుండా ఏంటంటే అందరి ప్రశంసలు అయితే మీరు అందుకుంటారు. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉందండి. ఈ రెండు రోజులు కూడా మీకు ఏంటంటే కనుక పని భారం అధికంగానే ఉంటుంది. బాగా శ్రమ పడాల్సిన అవసరం వస్తుంది. కంటికి సంబంధించిన సమస్య వచ్చే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. అంటే కళ్ళజోడు రావటం కానీ, కంటికి సంబంధించిన కొన్ని ఇబ్బందులు రావటం కానీ, కళ్ళ మంటలు రావటం కానీ, అంటే కళ్ళల్లో ఏదో పొచ్చినట్టు, నిద్ర సరిగ్గా లేక ఆలోచనలు పడిపోయి అంటే కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, అలాగే కాకుండా ఏంటంటే కొంచెం కళ్ళకు సంబంధించిన ఇబ్బంది అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అదొక్కటి మీరు చూసుకోండి, సరిపోతుంది. ఏంటంటే సమయానికి నిద్రించండి, ఆలోచనలు కొంచెం పక్కన పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం కంటికి ఏదైనా చిన్న సమస్య వచ్చింది అని మీకు ఒకవేళ అనిపిస్తే వెంటనే ఏంటంటే కనుక వైద్యులని అంటే మీరు సంప్రదించండి. ఎందుకంటే మీకు చిన్న దానితోనే మనం తీసేసుకుంటే సరిపోతుంది కదా, దాన్ని మనం పెద్దగా చేసుకోకూడదు కదండి. కాబట్టి ఏంటంటే అదొకటి జాగ్రత్త వహించండి. బిజినెస్ పరంగా మీరు ఏంటంటే కనుక మీ కోరిక తీరుతుంది. బిజినెస్ పరంగా ఏంటంటే కనుక మీకు రావాల్సిన లావాదేవీలు మీ చేతికి అందుతాయి. అలానే కాకుండా మనం చెప్పాం కదా, ఈ పెళ్లికి సంబంధించింది కావచ్చు, సంతానానికి సంబంధించిన కోరిక అయితే ఖచ్చితంగా తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే పెళ్లి జరగదండి, పెళ్లికి సంబంధించిన వార్త మీ అమ్మ నాన్న చెవిలో పడుతుంది. లేదంటే వారికి ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు, బంధువులు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, లేదంటే ఫలానా వాళ్ళు ఎవరైనా సరే చెప్పే అవకాశం అయితే ఉంటుంది. దానిపై చర్చించే అవకాశం ఉంటుంది. అంతేకాని వివాహం జరుగుతుందని కాదు, ఇది ఒక కోరిక అనమాట. అది కూడా తీరే అవకాశం అయితే ఉంటుంది. ముఖ్యంగా ప్రేమలో ఉన్న వారి యొక్క ప్రేమ ఫలించే అవకాశం అయితే ఉంటుంది. ఒకరికి ప్రపోజ్ చేయటం కానీ, అంటే ప్రేమికులు విడిపోయి ఉన్నారు కదా, వాళ్ళు కడవటం కానీ ఇలా జరుగుతాయి. ఈ కోరికలు అయితే తీరే అవకాశాలు అయితే ఉంటాయి. మనం రెండు అనుకున్నాం కానీ కొన్ని ఇంకా మీకు ఒక రకంగా చెప్పాలంటే ఒక రెండు మూడు కోరికలు తీరే అవకాశం అయితే ఈ రెండు రోజుల్లో అధికంగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉంది. దైవానుగ్రహంతో ఏంటంటే కనుక ఇంకా మీరు ముందుకు వెళ్ళబోతారు, ఇంకా మంచి మంచి పనులు చేస్తారు, పనుల్లో బాగా రాణించగలుగుతారు. మిమ్మల్ని ద్వేషించిన వాళ్ళే ఏంటంటే కనుక మిమ్మల్ని అభినందించే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని చాలా వరకు కూడా వారే ఏంటంటే కనుక మిమ్మల్ని ప్రోత్సహించే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఒక రకంగా చూడాలంటే అందరికి హెల్ప్ చేస్తారు కదండి. హెల్ప్ చేయటంతో పాటు ఏంటంటే కనుక ఎవరిని కూడా అంటే ఇలా ద్వేషించటం కానీ మన వాళ్ళే అనుకుంటారు. కాకపోతే కొందరు ఏంటంటే కనుక మీతో అవసరం ఉన్నంతసేపు కూడా బాగుండి ఆ తర్వాత మీ అవసరాలు తీరిన తీరిన తర్వాత మీపై చాడీలు చెప్పటం, మిమ్మల్ని చాలా వరకు కూడా బాధ పెట్టడం, మీ యొక్క అంటే సుఖాన్ని వాళ్ళు లాగేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు కాలం కొంచెం బాగా కలిసి వస్తుంది. ఆ దూరం పెట్టిన శత్రువులే ఏంటంటే మీ దగ్గరికి వస్తారు, ఖచ్చితంగా మీతో మాట మాట కలుపుతారు. అలానే కాకుండా వారు కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు, మిమ్మల్ని చక్కగా ప్రోత్సహిస్తారు. అన్ని రంగాల వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, చక్కగా ఉండబోతుంది. కానీ కంటికి సంబంధించిన సమస్య మాత్రం ఖచ్చితంగా వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. మేషరాశిలో ఉండే అందరికి వస్తుందా అండి అంటే కనుక అందరికైతే రాదు, కొంతమందికి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. కొంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది, కొంతమందికి వచ్చిందని కూడా చెప్పొచ్చు. వచ్చిన వాళ్ళకు కూడా తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అక్కడ మీరు చూసుకుంటే సరిపోతుంది. ఇక మిగతాదంతా కూడా సూపర్ అని చెప్పొచ్చండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అంటే చిన్న చిన్న సమస్యలు అంటే కనుక ఏదో ఒక చిన్న సమస్య అంటే కనుక ఇప్పుడు మనకి ఒక చిన్న సమస్య రావచ్చు, కొంచెం ఏంటంటే ఇబ్బంది కలగవచ్చు. ఇలా ఏంటంటే కొన్ని చిన్న చిన్న ఉంటాయి, లిటిల్ బిట్ అనమాట. అవి మీరు వాటిని తీసేసుకోగలుగుతారు, వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు, అన్ని విధాలుగా కూడా మీరు బాగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఒక విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ పర్సనల్ విషయాలు ఉన్నాయి, అవి మీ పర్సనల్ అంటే మీరే మీ దగ్గరే పెట్టుకోండి. ఇతరులతో పంచుకోవటం, అలా పనిచేసుకుని ఆ పర్సనల్ విషయాలు అన్నీ కూడా అంటే నలుగురికి చెప్పుకోవటం, నలుగురి అంటే నోట్లలో పర్సనల్ విషయాలు నానటం, అలానే కాకుండా వారి ద్వారా ఇంకా కొంతమందికి ఆ పర్సనల్ విషయాలు షేర్ అవ్వటం, ఇలాంటివి మాత్రం చేసుకోకండి. మన అన్ని నమ్మిన వాళ్ళ వ్యక్తులు ఏంటంటే కనుక మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. మేషరాశిలో నైంటీ నైన్ పర్సెంట్ జరుగుతుందండి, చాలా మందికి తెలుసుండొచ్చు. అందుకే ఏదైనా ఉంది పర్సనల్ ఇది ఎవరికి చెప్పుకోకూడదు, వీళ్ళు నా స్నేహితులు అని మీరు చెబుతారు కదా, స్నేహితులు మీ ముందే, మీ వెనక వాళ్ళు శత్రువులు ఒక రకంగా చెప్పాలంటే. కాబట్టి వారి నుంచి కొంచెం దూరం ఉంటే చాలా బెటరు. ఎలాంటి పర్సనల్ విషయాలను మాత్రం షేర్ చేసుకోకండి, చాలా బాధపడతారు తర్వాత. మీ పర్సనల్ అంతా కూడా బట్టబయలైపోతుంది, నలుగురి నోట్లల్లో మీ పర్సనలే ఉంటూ ఉంటుంది. అయ్యో ఇలా అంట కదా అన్నట్టుగా ఏంటంటే కనుక మీ ముందే మళ్ళీ వాళ్ళు చెప్తారు. అందుకే ఏ విషయమైనా సరే పంచుకోకండి, మీలో పెట్టుకోండి, ఇంకా మీరు కాముగా అయిపోండి. అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వారందరూ కూడా మిమ్మల్ని మోసమే చేస్తారు. మిమ్మల్ని నమ్మిన వ్యక్తులందరూ కూడా ఏంటంటే కనుక బాగా దెబ్బతీస్తారని ఒక రకంగా చెప్పొచ్చు. మేషరాశి వారు ఎప్పుడు కూడండి దైవ దర్శనం చేసుకోండి. ఎవరిని కూడా మీరేంటంటే కనుక కసిరిచ్చ అంటే కసిరిచ్చి మాట్లాడటం, కోపం వారి మీద చూయించటం, వారిపై ఏంటంటే కనుక ఎక్కువగా ద్వేషించటం ఇలాంటివి చేయకండి. మీరు ఎక్కువగా ద్వేషించి కొంతమందిని బాధ పెడతారు మీ మాటలతో.
ఆ మాటలతో బాధపడిన వాళ్ళు మిమ్మల్ని మీ మంచి కోరేవాళ్ళే. శత్రువులు ఏంటంటే కనుక మీ ముందు నటించే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు శత్రువులు. కాబట్టి ఏంటంటే కనుక శత్రువులు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు, మిమ్మల్ని ఎవరు పొగుడుతున్నారు, మిమ్మల్ని ఎక్కువగా ఎవరు అభినందిస్తున్నారు అది తెలుసుకోండి. మీ ముందుగా ఏంటంటే కనుకనండి మంచిగా మాట్లాడి మీ వెనక గోతులు తీసేవారు చాలామంది ఉంటారు. కానీ మిమ్మ మీరు ద్వేషించిన కానీ మీతో మాట మాట కలుపుకొని మిమ్మల్ని అంటే చాలా వరకు కూడా ఎంకరేజ్ చేస్తారు కదా, వాళ్ళు నిజమైన అంటే అభిమానులను ఒక రకంగా చెప్పొచ్చు. కాకపోతే మీరు ఏంటంటే కనుక మంచి వారిని దూరం పెడతారు, చెడు వారిని లాక్కు అంటే లాక్కుంటారు దగ్గరికి. ఇది ఒకటి మీలో మైనస్ పాయింట్ అని చెప్పొచ్చు. అది తెలుసుకోండి. అలా తెలుసుకుంటే ఇంకా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ మేషరాశి స్వభావం అయితే చాలా చక్కగా ఉంటుందండి, బాగుంటుంది. హెల్పింగ్ నేచర్ ఎక్కువగా అనమాట. మన దగ్గర లేకపోయినా వారికి మనం పెడదాం అన్నట్టుగా కొంతమందిలో ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇంకా జాగ్రత్త వహించుకోండి, సరిపోతుంది. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ మేషరాశి వారికి ఏడవ తేదీ అంటే ఏడవ తేదీ అంటే కనుక మంగళవారం వస్తుంది కదా, బాగుంటుందండి. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉండదు. భార్యాభర్తల పరంగా ఏంటంటే కనుక చిన్నపాటి అపార్థాలు వచ్చి కొంచెం దూరంగా ఉన్నారు కదా, వాళ్ళు ఖచ్చితంగా కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఫోన్ కాల్ ద్వారానైనా సరే మీరు కొంచెం ఆనందపడతారని చెప్పొచ్చు. ప్రేమికుల్లో కూడా ప్రేమ బలపడే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్లకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకైతే బ్రహ్మాండంగా ఉందని చెప్పొచ్చు. వృత్తిల్లో కూడా బాగా రాణించగలుగుతారు. విద్యార్థుల పరంగా బాగుంటుంది. కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. కోర్టు కేసుల్లో విజయం మీదే కలుగుతుంది రెండు రోజుల్లో. అలానే కాకుండా ఏంటంటే కనుక సినీ ప్రముఖులకు బాగానే ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వారికి బాగానే ఉంటుంది. అలానే అన్ని రంగాల వారికి కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఏ రంగం వారికైనా సరే ఇక్కడ నష్టం ఉందని చెప్పలేము, అలా అని లాభం ఉందని చెప్పలేము, కానీ ఒక మధ్య రకంగా ఉందని చెప్పొచ్చు. ఇక మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఫ్యామిలీ పరంగా, పిల్లల పరంగా, ఇంటి పరంగా అంతా కూడా బాగుంటుంది. కొంచెం ఏంటంటే కనుక ఖర్చు పెరుగుతుంది, అంటే మరీ అంత కాదు, ఖర్చు పెరుగుతుంది, ధనం వస్తుంది ఇక్కడ. కాబట్టి మీకేంటంటే కనుక కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి, అవి చూసుకుంటే సరిపోతుంది. ఏడవ తేదీ మాత్రం బ్రహ్మాండంగా ఉంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేదనమాట. చక్కగా ఈ రోజు మీకు అనుకూలిస్తుంది. ఈ రోజు మీరు ఏది చేసినా బాగా కలిసి వస్తుంది. ఇక ఎనిమిదవ తేదీ బుధవారం కాబట్టి ఈ బుధవారం తిథి రోజున కూడా బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. కాకపోతే మనం చెప్పాం కదా కంటి సమస్య వస్తుందని, దానివల్ల మీరు కొంచెం సఫర్ అవుతారు, అదొకటి చూసుకోండి. అందరికి వస్తుందా అండి అంటే కనుక మీకు తెలుసుంటుంది కదా, మీరే ఆశ్చర్యపోతారనమాట. కాబట్టి అది కూడా మీరు గమనించుకుంటే సరిపోతుంది. ఆ కంటికి సంబంధించి కొంచెం ఏంటంటే కనుక వైద్యులని అంటే సంప్రదింపులు జరిపే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం బాధ కలుగుతుందన్నమాట. అయ్యో ఇలా అయిపోయింది కదా అన్నట్టుగా కొంచెం బాధ కలుగుతుంది. ఆ యొక్క బాధలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. మిగతా అదంతా కూడా the best result వస్తుందని చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే కనుక పని పెరుగుతుందండి. పని కొంచెం ఏంటంటే కనుక ఎక్కువైపోతుంది. పని పెరిగినప్పుడు ఏంటంటే కనుక మీకు ఇరిటేషన్, కోపము ఎక్కువగా వస్తుంది. బాగా కసిరిస్తూ ఉంటారు అందరినీ, అంటే ద్వేషిస్తూ ఉంటారనమాట. పో ఏ అన్నట్టుగా కొంచెం ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం, ఇలా పెద్దగా కొంచెం గట్టిగా అరిచినట్టు అవ్వటం, ఇలాంటివి మీరు చేస్తారని చెప్పొచ్చు. కాబట్టి వీటికి కూడా కొంచెం మీరు చూసుకోండి, మాట్లాడేటప్పుడు పెద్ద చిన్న గమనించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కోపం వస్తే కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఏంటంటే పని పెరిగింది కదా అనేసి తిండి తిప్పలు మానేసి మరీ పనులు చేస్తారు. అలా చేసుకోకండి, అనారోగ్యం దెబ్బతింటుంది. అలానే కాకుండా ఏంటంటే కొన్ని ఇబ్బందులు వస్తాయి, మళ్ళీ దానివల్ల మీరే సఫర్ అవుతారు. అది కూడా చూసుకోండి. మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఈరోజు అందరికీ కూడా అనుకూలిస్తుంది. ప్రేమికుల ప్రేమ ఇంకా పెరుగుతుంది. భార్యాభర్తల పరంగా అంటే చాలా వరకు కూడా అండి బాధల్లో ఉన్నారు కదా, అలాంటి వాళ్లకు బాగా కలిసి వస్తుంది. పిల్లల్లో ఉండే అనారోగ్యం తొలగిపోతుంది. అలానే కాకుండా రంగాల్లో రాణించగలుగుతారు. దానికి తోడు ఏంటంటే కనుక ఈ రోజు రియల్ ఎస్టేట్ వాళ్లకు పెద్దగా అనుకూలించని సమయం అని చెప్పొచ్చు. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ ఏ ఇబ్బంది అయితే లేదు. ధనం వస్తుందండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డబ్బు చేతికి అందుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటర్వ్యూలకు వెళ్ళిన వాళ్ళకి ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం ఉంటుంది. అలానే ఏంటంటే సంతాన కోసం ఎదురు చూస్తున్నారు కదా, అలాంటి వాళ్లకు సంతానం కల నెరవేరే అవకాశం అయితే ఉంటుంది రోజు. ఇది ఒకటి మీ కోరిక అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వ్యాపారం చేద్దామనుకుంటున్నారు కదా, ఆ వ్యాపారంలో బాగా రాణించాలనేసి డబ్బు అడుగుతారు కదా, ఆ డబ్బు మీ చేతికి అందుతుంది. అందుతుందంటే వస్తుందని కాదు, ఇస్తామని మాటిస్తారు. అది కూడా మీ కోరిక, అది కూడా తీరుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి మేషరాశి వారికి అయితే చక్కగా అనుకూలించే సమయం అని చెప్పొచ్చు.